Hi friends, welcome to Homefoods9. ఈరోజు మీకు రెండు రకాల చట్నీ premix పొడులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చట్నీ చేసుకోవడానికి టైం లేని వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఈ పొడులు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవటమే, చట్నీ రెడీ అయిపోతుంది. పుట్నాల పప్పుతో పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బాండిల్ పెట్టుకుని ఒక 2 కప్పుల పుట్నాల పప్పు వేసుకోండి. దీన్నే తినే శనగపప్పు, చట్నీ పప్పు కూడా అంటారు. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇవి రూమ్ టెంపరేచర్కి రావాలి. స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండు కొబ్బరి వేయించుకోండి. ఒక చిప్ప సరిపోతుంది. సన్నగా తరిగి ఇలా వేయించుకోండి. ఇవి వేగుతుండగా ఒక 10-15 ఎండుమిర్చి వేసుకోండి. 2 కప్పులకి ఒక 10-15 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పీల్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ బాగా వేయించుకుని పుట్నాల పప్పులో వేసుకుని ఇవన్నీ రూమ్ టెంపరేచర్కి రావాలి. ఈలోపు ఇంకొక స్పూను ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేయించుకోండి. ఇవి బాగా వేగాలి తాలింపు కోసము. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేలోపు ఈ ఎండుమిర్చి, శనగపప్పు ఈ మిశ్రమం అంతా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఉప్పు, వెల్లుల్లి వేసుకుని ఇలా మెత్తగా ఆగుతూ మిక్సీ పట్టుకోండి, ఒకేసారి కాకుండా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పొడిని ఈ పోపులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది రైస్లోకి కూడా బాగుంటుంది, చట్నీ మిక్స్కి కూడా బాగుంటుంది. పల్లీలతో చట్నీ మిక్స్ ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 కప్పుల పల్లీలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పల్లీలు బాగా వేయించుకోండి. పల్లీలు దించే ముందు ఒక 2 నిమిషాల ముందు పుట్నాల పప్పు వేసుకోండి. హాఫ్ కప్పు పుట్నాల పప్పు సరిపోతుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని 2-3 స్పూన్లు మినప్పప్పు, కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, చింతపండు, కొద్దిగా జీలకర్ర వేగిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇవన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చాక మిక్సీ పట్టుకోవాలి. కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోండి. కరివేపాకు బాగా వేగిపోవాలి. ఇవి రూమ్ టెంపరేచర్కి రానివ్వాలి. ఈలోపు సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్న మిశ్రమం అంతా ఉప్పు, వెల్లుల్లి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒకేసారి మిక్సీ పట్టొద్దు, ఆగుతూ మిక్సీ పట్టుకోండి. పొడి పొడిగా బాగా వస్తుంది, లేదంటే ముద్ద అయిపోతుంది. ఈ మిక్స్ అంతా తాలింపులో కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది 1 మంత్ వరకు రూమ్ టెంపరేచర్లో నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 2 మంత్స్ ఉంటుంది. కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుంది. ఈ పొడి రైస్లోకైనా బాగుంటుంది, ఒక సైడ్ డిష్లా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన రెసిపీస్ లైక్ చేసి.